భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, పూలే గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్!
ఫౌండేషన్ ద్వారా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ గారి ముందు దిశ దశ చూపించినటువంటి మహానాయకుని ముందు పార్టీ కార్యవర్గ సభ్యులు సన్మానించడం ఆనందంగా భావిస్తూ, మరి రాబోయే కాలంలో వారు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా మేము కూడా మా వంతు ఒక కష్టాన్ని మేము పడతామని వాళ్ళతో, మరి ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలందరినీ కూడా ఏకతరం చేయాలని ఏదైతే తీసుకున్నారో మంచి కార్యక్రమం, దానికి మా వంతుగా ఖచ్చితంగా రాబోయే రోజులలో వారు వెంట ఉంటామని చెప్పి ఈ కార్యక్రమ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన వారికి నమస్కారం.
అప్పుడు జాతి జాగృతమై దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంటది. ఆ క్రమంలోనే భాగంగా ఆలయ ఫౌండేషన్ నరహరి ఐఏఎస్ గారు చాలా గొప్ప కార్యంతో తన జాతి మీద జరుగుతున్న దాడిని మరి సంఘటితంగా అందరినీ ఐక్య కార్యాచరణతో తిప్పికొట్టాలన్న ఉద్దేశంతో మహనీయులకు జ్ఞానమాల అనే కార్యక్రమము అప్రతిహాతంగా మరి క్రమం తప్పకుండా కొనసాగడాన్ని అందరినీ అభినందిస్తూ, ఈ యొక్క కార్యక్రమం ఇట్లనే కొనసాగుతూ రామగుండం పారిశ్రామిక, సింగరేణి పారిశ్రామిక మొత్తం కూడా 1,00,000 మెదళ్లను కదిలించి మరి జాతిని జాగృతం చేసి సంఘటితం చేయాల్సిన బాధ్యతను మనందరం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇదే ఉద్యమ స్ఫూర్తితో కొనసాగిస్తూ ఆ మహనీయులు ఏదైతే జాతిని మరి ఏకతాటి మీద తీసుకొచ్చి మనందరి కోసం పరితపించి మరి వాళ్ళందరూ కూడా దివంగతులై మన యొక్క మార్గానికి అభివృద్ధికి బాటలు వేసిరు కాబట్టి మరి ఆ వారు చూపిన బాటలో అనుసరిస్తూ మనందరం కూడా విజయ తీరాలను చేరాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ.